Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Ntr Bharosa pension దారులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి కూడా పంపిణీ చేయబోతున్నారు. ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకైతే కొత్త పెన్షన్లు అయితే Ntr Bharosa పెన్షన్లు అయితే వస్తాయండి. ఇక్కడ పెన్షన్లో మూడు రకాల కేటగిరీ పెన్షన్లు అయితే ఉంటాయండి. ఈ మూడు రకాల కేటగిరీ పెన్షన్లు కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ రకాల పెన్షన్లు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ అప్లికేషన్ ప్రాసెస్ నడ నడవబోతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో ఫుల్గా క్లారిటీగా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండ్ వరకు చూస్తే కనుక మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందుతుందండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. Ntr Bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఇప్పుడు దాకా చూసుకుంటే కనుక పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ ముప్పై ఒకటిన పెన్షన్ పంపిణీ కార్యక్రమం చాలా వరకు ఫినిష్ చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకి ఇవాళ ఆదివారం అండి. ఆదివారం కాబట్టి ఇవాళ సెలవు ప్రకటించడం అయితే జరిగింది. ఆదివారం మనకు పబ్లిక్ హాలిడే కాబట్టి సెలవు అండి. అంటే మనకి పెన్షన్లు కూడా పంపిణీ చేయడం అయితే జరగడం లేదండి. ఇక మళ్ళీ ఎవరన్నా మిగిలిపోయిన వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా రేపు Ntr Bharosa pensions అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇవాళ అయితే వారికి అయితే పెన్షన్స్ అయితే పంపిణీ చేయరండి. అంటే ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక Ntr Bharosa pension సంబంధించి పంపిణీ కార్యక్రమం అని చెప్పేసి మనకి రెండు రోజుల్లోనే చాలా వరకు ఫినిష్ చేస్తున్నారండి. ఒకవేళ కనుక ఎవరైనా కనుక పెన్షన్ మేము ఇప్పుడు తీసుకోం తర్వాత తీసుకుంటాం అనుకుంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ముందుగా తెలియపరిచినట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి వాళ్ళైతే రోల్ బ్యాక్ ఆప్షన్ అనేది పెట్టుకుంటారు. దాన్ని ఎనబుల్ చేసుకుంటే దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఈ నెల తీసుకోకపోయినా రెండో నెల మొత్తం రెండు పెన్షన్లు కూడా కల్పిస్తారు. ఒకవేళ కనుక రెండు నెలలు మీరు తీసుకోలేదు, ఇక మూడో నెలలు తీసుకోవాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మళ్ళీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే కనుక అప్పుడు మూడు నెలలకు సంబంధించి ఒకేసారి కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఈ ఆప్షన్ ఎక్కువ వాడకూడదండి, చాలా వరకు చాలా తక్కువ శాతమే వాడాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు వేరే చోట ఉన్నప్పుడు ఉంటే కనుక వేరే చోట ఉంటే కనుక ఆ ఊర్లో మీరు ఎందుకు ఉంటున్నారు, ఎందువల్ల ఉంటున్నారు, అదేవిధంగా ఏ ఏ పర్పస్ మీద ఉంటున్నారు అని కూడా క్వశ్చన్స్ చేస్తారు. ఒకవేళ కనుక పెన్షన్ కూడా మార్చుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి అలా మార్చుకోమని కూడా మిమ్మల్ని అయితే అడగడం జరుగుతుంది. అన్నిసార్లు వాడితే కనుక చాలా వరకు ఈ యొక్క ఆప్షన్ అనేది చాలా తక్కువ శాతం వాడండి. అదేవిధంగా ఇక్కడ Ntr Bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక మనకి రెండు రోజుల్లోనే అన్ని పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్నారండి. సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్స్, ఈ రెండు రకాల పెన్షన్స్, అదేవిధంగా మెడికల్ పెన్షన్స్, ఈ మూడు రకాల పెన్షన్లు కలుపుకున్న మొత్తం కూడా కేవలం మనకి రెండు రోజుల్లోనే చాలా వరకు అయితే కంప్లీట్ చేసేస్తుందండి ప్రభుత్వం. కాబట్టి మనకు ఫస్ట్ రోజే చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ అయితే పర్సెంటేజ్ అయితే చూపిస్తున్నారు. ఇక ఫర్దర్గా మిగిలిపోయిన వారికి తర్వాత ఏదైతే వర్కింగ్ డే ఉంటుందో ఆ వర్కింగ్ డేలో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అఫీషియల్గా మనకి అప్డేట్ అయితే రాబోతుందండి. అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అందరికీ కూడా Ntr Bharosa pensions అయితే అందబోతున్నాయండి. ఏ విధంగా అంటే రాష్ట్రంలో ఎవరైతే ఇప్పుడు ఎమర్జెన్సీగా ఇప్పుడే నాకు రేపే పెన్షన్స్ కావాలి, కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలి, నాకు ఎమర్జెన్సీ, నేను అత్యవసర పరిస్థితిలో ఉన్నాను, నన్ను ఆదుకోండి అని చెప్పేసి ఎవరన్నా ఆ విధంగా కనుక గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళినట్లయితే కనుక వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలు కాదండి, సో మీరు మీ యొక్క జిల్లా కలెక్టరేట్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మీ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి అయితే వెళ్ళినట్లయితే కనుక మీకైతే పెన్షన్ అనేది స్పాట్లో మీకైతే అప్రూవల్ అయితే వస్తుందండి. ఎందుకంటే మీకు ఇక్కడ రెండు వందల పెన్షన్స్ ఎమర్జెన్సీ పర్పస్ పంపిణీ చేసే విధంగా జిల్లా కలెక్టర్కి అయితే అధికారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈ రెండు ఈ రెండు వందల పెన్షన్లకు సంబంధించి కూడా ఈ యొక్క జిల్లాకి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉంటారో వారు కూడా సేమ్ వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే చేస్తారండి. ఎవరన్నా ఎవరన్నా కనుక ఈ మూడు రకాల పెన్షన్స్లో ఎవరన్నా కనుక ఇబ్బంది పడితే కనుక వాళ్ళ ఇంట్లో సంపాదించే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళకి ఎవరు లేరు, వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం పెన్షన్ కావాలి, వాళ్ళకి ఇంట్లో ఎవరు లేరు, మొత్తం ప్రజెంట్ ఉండడం కూడా లేని పరిస్థితి ఏర్పడితే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ అవసరం ఉంటే కనుక వారికి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ ఈ యొక్క ఎమర్జెన్సీ పెన్షన్స్ అనేవి స్పాట్లోనే మీకైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. అప్రూవల్ కూడా చాలా ఫాస్ట్గా అయితే వస్తుందండి. సో ఈ రకంగా పెన్షన్ అయితే పొందొచ్చు. కానీ మీరు అప్లై చేసుకోవడానికి పీజీఆర్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది, కలెక్టరేట్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది, మీ జిల్లా కలెక్టరేట్కి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఎక్కడైతే మీ మండల పరిధిలో గ్రామాలు ఉన్నారో అందరూ కూడా ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి కలెక్టరేట్ ఎక్కడైతే ఉంటుందో, ఈ యొక్క పీజీఆర్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళి కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారి దగ్గరికి వెళ్ళినట్టు కూడా వెళ్తే కనుక మీకైతే స్పాట్లో పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. కేవలం మనకి రెండు వందల పెన్షన్లకు సంబంధించి ఇక్కడ అప్రూవల్ అయితే వస్తుందండి. రెండు వందల పెన్షన్ల వరకు కూడా వీరైతే ఆమోదం అయితే తెలుపుతారు. ఇక్కడ మామూలుగా రెగ్యులర్గా సామాన్యంగా అందరికీ పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారంటే ఫిబ్రవరి నెల నుంచే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఫిబ్రవరి యొక్క మొదటి వారం రెండో వారం సంబంధించి చూసుకుంటే కనుక అఫీషియల్గా మనకైతే అప్డేట్ రాబోతుంది. Ntr Bharosa pension సంబంధించి ఇప్పుడు దాకా చూసుకుంటే కనుక కొత్త పెన్షన్లు అయితే ఎక్కడా కూడా రిలీజ్ చేయలేదండి. ఇప్పుడు మనకి కొత్త పెన్షన్లు అంటే ఒకేసారి మనకి కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ నడిపితే కనుక చాలా ఎక్కువ మోతాదులో చాలా ఎక్కువ మంది కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే దాదాపు మనకి రెండున్నర సంవత్సరాలుగా కొత్త పెన్షన్లు అనేది రాష్ట్రంలో రిలీజ్ చేయలేదు. ఇప్పుడు రిలీజ్ చేస్తే కనుక ఆల్రెడీ ప్రీవియస్గా ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నవారు, అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారో వారు, సో వీరందరూ కలుపుకుంటే Ntr Bharosa pensions అయితే అప్లై చేసుకుంటారండి. వీరందరికీ కూడా చాలా వరకు ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా Ntr Bharosa పెన్షన్స్లో మూడు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్స్ అనేవి పంపిణీ చేయవలసి అయితే ఉంటుందండి. అంటే సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేలు, అదేవిధంగా పదిహేను వేలు పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక మెడికల్ పెన్షన్ విషయానికి వస్తే కనుక వారి యొక్క మెడికల్ సర్టిఫికేట్స్ ఆధారంగా వారి డిసీజ్ బట్టి వారికి పెన్షన్ అనేది ఐదు వేలు ఇవ్వాలా లేదా పదివేలు ఇవ్వాలా పదిహేను వేలు ఇవ్వాలా అని చెప్పేసి డిఎంహెచ్ఓ బోర్డు అనేది ఆమోదించడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మొత్తం మీద ఈ మూడు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫిబ్రవరి నెల ఫస్ట్ వీక్ కానీ రెండో వీక్లో కానీ అఫీషియల్గా అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. త్రూ మనకి గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎలిజిబిలిటీస్ అయితే కంపల్సరీ తప్పనిసరి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఎలిజిబిలిటీ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే కంపల్సరీ Ntr Bharosa pensions అయితే రావడం అయితే జరుగుతుంది. సామాన్య భద్రతా పెన్షన్కి విషయానికి వస్తే కనుక వారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కేటగిరీలో ఉంటే కనుక వారికి ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారైతే Ntr Bharosa pension అయితే పొందొచ్చండి. ఇక అదేవిధంగా చూసుకుంటే కనుక ఇక మిగతా పెన్షన్లు అంటే మనకి ఇక పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లు అయితే కనుక ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ అంటే ఎనభై ఆరు ఎనభై ఏడు పర్సెంటేజ్ ఉంటే కనుక వారికి అయితే కనుక వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా ఫర్దర్గా మెడికల్ పెన్షన్లు అయితే మీకు తెలిసిందే, పదివేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఉంటాయండి. అవి డిసీజ్ బట్టి అయితే ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్రూవల్ అయితే ఇవ్వబోతుంది. వీటన్ని కూడా త్వరలోనే Ntr Bharosa pensions అయితే మంజూరు చేయబోతుందండి. సో ఈ యొక్క పెన్షన్ సంబంధించి అఫీషియల్గా మనకి అప్డేట్ అయితే రాబోతుందండి. అప్డేట్ రాగానే కంపల్సరీ నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతాను. ఇక మీకు మీకు ఈ యొక్క Ntr Bharosa pension సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏం ప్రూఫ్స్ ఉండాలి అంటే మీ యొక్క Aadhaar card, white ration card అంటే స్మార్ట్ రేషన్ కార్డు, అదే దీంతో పాటే మీ దగ్గర క్యాస్ట్ ఇన్కమ్ డీడబ్ల్యూ సర్టిఫికేట్ కూడా ఉండడం అయితే మంచిదండి. ఎందుకంటే ఎస్సీ బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వారికైతే కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. మీ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ల ద్వారా మీ యొక్క ఇన్కమ్ను కూడా చూస్తారు. మీరు బిలో పోవర్టీ లైన్లో ఉన్నారో లేదని చెప్పేసి కూడా పరిగణించుకోవడానికి అయితే ఇవైతే అవసరం అవుతాయండి. ఇక ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉంటారో వాళ్ళు విద్యార్థులు ఉంటే కనుక వాళ్ళకైతే బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ ఉంటే వారికైతే Ntr Bharosa pensions మంజూరు చేసే టైం టైంలో వారైతే ప్రతి నెల కూడా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారు కాబట్టి తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి.